వందల రూపాయలు ప్రోడక్ట్ వచ్చింది. ఏమొచ్చింది? నాలుగు బాటిల్స్ ఇంటూ పదిహేడు వందలు, ఇది ఆరు వేల ఎనిమిది వందలు. అంటే మీరు జాయిన్ అయినందుకు నాలుగు వేల యాభై రూపాయలతో జాయిన్ అయ్యాము. ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు వర్త్ ఇమ్యూరిచ్ మనకు వచ్చాయి. అంటే మనకి ఎంత వచ్చింది ప్రాఫిట్? రెండు వేల ఏడు వందల యాభై.
మళ్ళీ మాట్లాడతాను.
ప్రాఫిట్ ఎంత అండి? రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైనే కదా సార్. మీరు పెట్టింది ఎంత? నాలుగు వేల యాభై, మీకు వచ్చింది ఎంత? ఆరు వేల ఎనిమిది వందలు వర్త్ ప్రోడక్ట్. ప్రాఫిట్ ఎంత అండి? ఇరవై ఏడు యాభై ప్రాఫిట్ వచ్చింది. మీరు జాయినింగ్ అయిపోయారు.
నాలుగు వేల నాలుగు తోటి
ఓకే అండి, మీరు ఇరవై నాలుగు పర్సెంటేజ్లో కూర్చుంటారు. ఈ ఇన్కమ్ తీసుకోవడానికి యూని లెవెల్లో ఏమవుతుంది మేడం? మీ పర్సంటేజ్ మీ కింద పర్సంటేజ్ ఒకటే ఉందనుకోండి, అర్ధ రూపాయి రాదు.
ఎంత సార్ ఒకసారి చెప్పండి మేడం.
మీ పర్సంటేజ్ మీ అండర్లో జాయిన్ అయిన నా పర్సంటేజ్ ఒకే పర్సంటేజ్ అనుకోండి, అర్ధ రూపాయి రాదు.
ఆహా.
అంతే కదా సార్. మీరు ట్వంటీ ఫోర్లో ఉన్నారు, నేను ట్వంటీ ఫోర్లో ఉన్నాను, మీకేమొస్తుంది?
అవును, మరి పోతే మళ్ళీ ఇబ్బంది రాదు కదా, రాదు కదా.
కానీ ఈ జాయినింగ్ ఇన్కమ్ మనకి స్పెషల్ ఇన్కమ్ పెట్టారండి. ఈ ఇన్కమ్ ఎప్పుడు ఎప్పుడు ఇస్తుందంటే వీక్లీ ఇస్తాడండి.
వారం వారం
ఎవ్రీ ఫ్రైడే పడుతుంది. ఎన్ని కొత్త జాయినింగ్లు వస్తే అన్ని కొత్త జాయినింగ్ల మీద వారం వారం ఆదాయం వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు జాయిన్ అయిన తర్వాత ఎంతమందినైనా జాయిన్ చేసుకోవచ్చు.
ఉమ్.
మనది యూనిలెవెల్ ప్లాన్ కదా సార్. ఫర్ సపోజ్ ఇక్కడ ఏ అనేటువంటి దగ్గర రాంబాబు నన్ను పెట్టారు.
అంటే యోని లెవెల్లో బైనరీ మిక్స్ అయింది.
యూని లెవెల్లో జాయినింగ్ ఇన్కమ్ మిక్స్ అయింది, బైనరీ అనకండి మళ్ళీ. అది యూని లెవెల్లో కూడా జాయినింగ్ మీద వారం వారం ఎన్ని ఫ్రెష్ జాయినింగ్లు వస్తే అన్నింటి మీద డబ్బులు ఇస్తాడు. మేడం అర్థమవుతుందండి కీర్తి గారు? మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు ఒక కిట్ తీసుకొని జాయిన్ అయ్యారు, మీ కిట్ నాలుగు వేల యాభై, మీకు ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు వర్త్ ప్రోడక్ట్ వచ్చింది, అమ్ముకున్నారు ఇరవై ఏడు వందల యాభై రూపాయలు, రెండు వేల ఏడు వందల యాభై ప్రాఫిట్ వచ్చింది. మీరు రాంబాబుని తీసుకున్నారు, రాంబాబు కూడా కిట్తో జాయిన్ అయ్యాడు. కిట్కి పద్దెనిమిది వందల బీవీ వచ్చేయండి. ఎంతండి
పద్దెనిమిది వందల కేజీ.
ఒక కిట్ అంటే ఎంతండి? పద్దెనిమిది వందల బీవీ. ఎందుకని ఆరు వందల బీవీ ఒక బాటిల్కి. ఎన్ని బాటిల్తో జాయిన్ అయ్యారు మీరు? మూడు ఆరులు పద్దెనిమిది వందల బీవీ. ఇక్కడ హరిబాబు గారిని పెట్టారు. హరిబాబు గారు కూడా కిట్తో జాయిన్ అయ్యారు, పద్దెనిమిది వందల బీవీ. ఓకేనండి. ఇక్కడ టోటల్ పద్దెనిమిది వందల బీవీ మ్యాచింగ్ అయింది. ఎంత అయింది సార్ సత్యనారాయణ గారు?
పద్దెనిమిది పద్దెనిమిది వందలు
పద్దెనిమిది వందల బీవీ మ్యాచింగ్ అయింది కదా. ఇటు పద్దెనిమిది వందలు, ఇక్కడ పద్దెనిమిది వందలు. మీకు ట్వంటీ పర్సెంట్ మ్యాచింగ్ బోనస్ ఇస్తాడండి. అంటే ఎంతండి? మూడు వందల అరవై.
పద్దెనిమిది వందల బీవీతో జాయిన్ అయ్యారు.
రాంబాబు ఈ బిజినెస్లో వచ్చాడు, నా కిట్ నేను కొనుక్కున్నాను, నా లైఫ్ టైం మెంబర్షిప్ వస్తుంది. మేడం నెల నెల కొనాలని కండిషన్ లేదు. మంత్లీ రీపర్చేజ్ పది లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకునేవాడు కూడా ధన్వంతరిలో ఒక రూపాయి కొనాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇయర్లీ రెన్యువల్ చేయాల్సిన అవసరం లేదు. లైఫ్లో ఒక్కసారి మీకు నచ్చింది health, agriculture, animal, poultry, aqua ఏదైనా కావచ్చు, మూడు వందల అరవై రూపాయలు
అంటే ఇద్దరు జాయిన్ అవుతాయి.
జస్ట్ అంతే.
మొదటోడికి కంపెనీ వచ్చిందండి సార్? ఫస్ట్ పద్దెనిమిది వందల బీవీతో జాయిన్ అవుతారు.
పద్దెనిమిది వందల బీవీతో నేను జాయిన్ అయ్యాను సార్.
అవును సార్.
ఆయన పద్దెనిమిది వందల బీవీతో జాయిన్ అయ్యారు.
త్రీ సిస్టమ్ త్రీ సిస్టమ్ మరి మొదటోడికి పరిస్థితి మొదటోడికి అలా కాదు సార్, ఓన్లీ నేను జాయిన్ అయ్యాను.
మీకు మూడు వందల అరవై రూపాయలు వచ్చింది. అదే మీకే వచ్చింది అంటున్నాను నేను.
నేను జాయిన్ అయితే నా కంపెనీ నుంచి ఫోర్ అంటే దాంతో జాయిన్ అవుతాను.
ఇరవై ఏడు యాభై వచ్చింది కదా మీకు.
మీరు జాయినింగ్ తీసుకున్న తర్వాత మీరు బిజినెస్ టీమ్తో స్టార్ట్ చేశారు.
ఎంత
మీరు ఓన్గా కొనుక్కుంటే ఎందాక వచ్చింది ఉంది, అది అయిపోయింది, వదిలేయండి.
అది అది అయిపోయింది అది.
అది వచ్చేస్తుంది.
జాయినింగ్ మీద మాట్లాడుతున్నాను సార్.
ఉహు, అవును సార్.
సత్యనారాయణ గారు జాయిన్ అయ్యారు. టీమ్తో ఇన్కమ్ రావాలంటే మొదటి ఇన్కమ్ జాయినింగ్ ఇన్కమ్, రెండో ఇన్కమ్ రీపర్చేజ్ ఇన్కమ్. నేను రీపర్చేజ్ మాట్లాడలేదు సార్.
అదే అదే.
ఇప్పుడు రాంబాబు ద్వారా పది జాయినింగ్లు వచ్చాయి ఇక్కడ.
జాయినింగ్
ఉమ్,
Hari Babu గారు అండ్ ఇక్కడ ఈ లోపు వచ్చేటప్పటికి ఏమైందంటే ఇక్కడ డాక్టర్ గారు గురునాథరావు గారు ఉన్నారు.
ఉమ్,
ఈయన
గురునాథరావు డాక్టర్ గారు ఉన్నారు. ఓకేనండి. ఇక చిన్న లాజిక్ కూడా చెప్తాను. ముగ్గురు ఉన్నాం. నేను మూడు బాటిల్స్ కిట్ కొనుక్కున్నాను.
ఉమ్,
Hari Babu గారు రెండు బాటిల్ కిట్ కొనుక్కున్నారు.
ఉమ్,
గురునాథరావు గారు ఒక్క బాటిల్తోనే జాయిన్ అయ్యారు. ఎవరు ఎలాగైనా జాయిన్ అవ్వచ్చు కదా. నేను నాలుగు వేల యాభై రూపాయలతో జాయిన్ అయ్యాను. Hari Babu గారు రెండు వేల ఏడు వందలతో జాయిన్ అయ్యారు. డాక్టర్ గారు పదమూడు వందల యాభైతో జాయిన్ అయ్యారు. ఇప్పుడు నా బీవీ ఎంత? పద్దెనిమిది వందల బీవీ.
ఉమ్.
ఈయన బీవీ ఎంత?
పన్నెండు
పన్నెండు వందల బీవీ. కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఈయన బీవీ ఎంత డాక్టర్ గారిది?
ఆరు ఆరు
ఆరు వందల బీవీ. ఎక్కువ ఉన్నదంతా ఒక లైన్ తీసుకుంటుంది. ఎక్కువ ఏదైతే ఉందో మిగతావన్నీ దీనికి మ్యాచింగ్ చేస్తారు. పన్నెండు వందలు ప్లస్ ఆరు వందలు కలిపితే ఎంత?
పద్దెనిమిది వందలు సరిపోయింది.
పద్దెనిమిది వందలకి మ్యాచ్ అయ్యి మీకు మూడు వందల అరవై రూపాయలు వచ్చేది. ఓకేనా సార్? మేడం ఇది అర్థమైంది కదండి. నేను మూడు బాటిల్తో జాయిన్ అయ్యాను, ఆయన రెండు బాటిల్తో జాయిన్ అయ్యారు, ఆయన ఒక బాటిల్తో జాయిన్ అయ్యారు. మ్యాచింగ్ అయ్యింది, మూడు వందల అరవై రూపాయలు ఇన్కమ్ వచ్చింది. ఈ ఇన్కమ్ తీసుకోవడానికి మా పర్సంటేజ్ ఎంత? Twenty four. Haribabu గారి పర్సంటేజ్ ఎంత? Twenty four. Doctor గారి పర్సంటేజ్ ఎంత? Twenty four. అందరూ ఒకే పర్సంటేజ్ ఉన్నాం, కానీ జాయినింగ్ ఇన్కమ్ అనేది మీరు గతంలో ఏదైనా కంపెనీ చేశారా సార్?
ఆ, చేసాను.
హెర్బ హెర్బల్ లైఫ్
మీరు చేసే కంపెనీలో మీరు మేము అప్పుడే జాయిన్ అయితే ఫ్రెష్గా నేను ఎంతతో జాయిన్ అయినా కూడా మీకు ఇమీడియట్గా డబ్బులు రావు.
రావు.
ఇక్కడ ఇమీడియట్గా డబ్బులు వస్తాయి. క్లియర్ అండి? ఇప్పుడు రెండో పాయింట్కి వద్దాం. ఇది మీకు అర్థమైంది. ఏదో ఒక రోజు ఇలా ముగ్గురు వచ్చాం, ఇక్కడ పది కిట్లు వచ్చాయి. ఓకేనా సార్?
ఉమ్,
ఇక్కడికి వచ్చేటప్పటికి ఐదు కిట్లు వచ్చాయి, ఇక్కడ ఒక కిట్ వచ్చింది.
ఉమ్.
ఓకేనా సార్? ఇప్పుడు ఇక్కడ పది ఒక పక్క ఉన్నాయనుకుందాం. ఎన్ని మ్యాచ్ అయ్యాయి?
ఆరు
ఆరు కిట్లు మ్యాచ్ అయ్యాయి. ఆరు కిట్లకి ఆరు ఇంటూ మూడు వందల అరవై రూపాయలు చొప్పున వచ్చింది ఆ వీకు.
అంటే అంటే వీక్లీ ఇస్తాడు.
ఇంకా ఈ ఆరు కిట్లు పోగా ఇంక ఎన్ని ఉండిపోయాయి సార్ ఇక్కడ?
ఆరు.
పోతాయా ఈ కిట్లు? పోవండి.
ఇరవై నాలుగు వారాలు క్యారీ ఫార్వర్డ్ ఉంటాయి మేడం.
దీనికి ఎక్స్పైరీ డేట్ ఉంటాయండి.
ఇరవై నాలుగు వారాలు.
అదే ఇరవై నాలుగు వారాల వరకు ఈ కిట్లు మీకు స్టోరేజ్లు ఉంటాయి.
పె-
హుహు.
వచ్చే వారమో లేదా వచ్చే నెల ఇక్కడ రెండు కిట్లు, ఇక్కడ రెండు కిట్లు వచ్చాయి. నాలుగు కిట్లకి నాలుగు ఇంటూ మూడు వందల అరవై రూపాయలు చొప్పున రిలీజ్ అయిపోద్ది ఇక్కడ రాకపోయినా. ఎందుకని ముందు వచ్చిన ఉన్నాయిగా. దీన్నే లైవ్ క్యారీ ఫార్వర్డ్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఆరు నెలలు ఇరవై నాలుగు వారాల వరకు క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది.
అంటే మీకు చల్లారిపోయిన ఏడెక్కించను అందుకే.
ఓకేనండి, అంతే, అర్థమైందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకొక చిన్న విషయం మాట్లాడతాను. దీనికి అవార్డు రివార్డ్స్ ఉంటాయండి. జాయినింగ్లకి ఏముంటాయి అంటే ఇక్కడ ఏమైంది సార్, ఈక్వల్గా రావాల్సిన అవసరం లేదు.
ఆరు
ఎన్ని వస్తే అన్ని మ్యాచ్ అయిపోతాయి, మిగతా క్యారీ ఫార్వర్డ్లో ఉంటాయి.
ఉంటాయి.
క్యారీ ఫార్వర్డ్ ఉండేటప్పుడు మిగతా లైన్లో ఏ రోజు పడినా కిట్లు కొత్తవి, కొత్త జాయినింగ్లు వచ్చినా అవి మ్యాచ్ చేసి ఇచ్చేస్తాడు. మీకు అర్థమైందండి? బుర్ర ఏం బాగుంది మేడం. కీర్తి గారు ఇందాక ప్రోడక్ట్ కొన్నారు, అమ్మారు, అరవై నుంచి డెబ్బై పర్సెంట్ లాభం వచ్చిందమ్మా.
చెప్తాను.
మీకు అర్థమైందండి? అది డిఫరెంట్. టీమ్తో జాయిన్ అయితే ఏంటి, ఇప్పుడు మీరు నన్ను అప్పచెప్పారు సార్, నేను పొలోమని వంద మందిని జాయిన్ చేశాను సార్, మీకు రూపాయి రావాలా లేదా? రెఫరెన్స్ ఇచ్చింది మీరే కదా. సత్యనారాయణ గారు రెఫరెన్స్ ఇస్తే రాంబాబు ఈ కంపెనీలోకి వచ్చాడు. నాకు తెలిసిన సైన్యం బోల్డ్ ఉంది, వంద మంది బిజినెస్ చేద్దాం అనుకున్నారు, మనిషి ఒక కిట్ కొనుక్కొని జాయిన్ అయ్యారు. దాని మీద మీకు బెనిఫిట్ రావాలా వద్దా? ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ రాంబాబు వచ్చాడు, నెట్వర్క్ చేసేవాడు, వంద కిట్లతో జాయిన్ అయిపోయాడు. ఇమీడియట్గా మీరు బిజినెస్లో లేరు. ఒక రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇది పోయింది అనుకోండి, మీకు ఏం ఉపయోగం?
ప్రయోజనం లేదు.
అందుకని ఈ వంద కిట్లు ఇక్కడ ఉన్నాయి, రాంబాబు వంద కిట్లు వచ్చాయి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఒక వన్ మంత్ తర్వాత ఇక్కడ ఒక యాభై కిట్లు వచ్చాయి.
హ్మ్.
ఎప్పుడు రెండు నెలల తర్వాత ఇక్కడ ఒక యాభై కిట్లు వచ్చాయి. ఈ వంద కిట్లకి వంద కిట్లు మ్యాచ్ అయ్యి ముప్పై ఆరు వేల రూపాయలు మీకు ఇన్కమ్ ఇస్తుంది కంపెనీ.
అక్కడ ఏం లేదు జీరోతో ఉన్నా సరే.
ఇక్కడ అసలు కొత్తగా రాకపోయినా పాతి ఉన్నాగా ఆ పాతి ఇస్తుంది, అది బ్యూటీ.
హ్మ్.
అయితే ఇక్కడ కంపెనీ ఏమంటుందంటే అవార్డ్ రివార్డ్స్ ఇస్తుందండి మీకు. ఏంటి అవార్డ్ రివార్డ్స్ అంటే, సపోజు ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు మీరు జాయిన్ అయ్యారు కదా సార్. ఇక్కడ ఒక టీం ద్వారా, ఏ అనే టీం ద్వారా మూడు కిట్లు వచ్చాయండి. మూడు ఇంటూ పద్దెనిమిది వందల బీవీ అంటే ఎంత సార్? ఐదు వేల నాలుగు వందలే కదా. ఐదు వేల నాలుగు వందల బీవీ వచ్చాయి. ఇక్కడ ఒక రెండు కిట్లు వచ్చాయి, ఇక్కడ ఒక కిట్ వచ్చింది. మొత్తం కలుపుకుంటే ఈ రెండు కలిపి ఐదు వేల నాలుగు వందల బీవీ వచ్చింది. మొత్తం ఎన్ని కిట్లు మ్యాచ్ అయ్యాయి సార్?